Hello everyone, welcome to the channel. ఈరోజు chicken dum biryani హైదరాబాదీ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా ఆనియన్స్ రెడీ అవ్వాలి. ముందుగా 500 గ్రామ్స్ చికెన్ని క్లీన్ చేసి రెడీ చేసుకోవాలి. మ్యారినేషన్కి కావాల్సిన పదార్థాలు స్క్రీన్ పైన కనిపిస్తున్నవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ చికెన్కి బాగా అప్లై అవ్వడం కోసం అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఈ చికెన్ని 3 to 5 hours పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని క్లీన్ చేసుకొని ఒక 30 మినిట్స్ సోక్ చేసుకోవాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుంటూ బాయిల్ అవుతున్న వాటర్లో బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని 70% వరకు కుక్ చేయాలి. థిక్ బాటమ్ కడాయిలో చికెన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దానిపైన లేయర్స్లా రైస్ని యాడ్ చేసుకోవాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. బిర్యానీ రైస్ కుక్ చేస్తూ మిగిలిన వాటర్ని సైడ్స్లో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. తవాపై కడాయిని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్, లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేయాలి. దమ్ బయటకు పోకుండా టైట్ లిడ్తో కవర్ చేయాలి. బిర్యానీ కుక్ అవుతున్నప్పుడు రైతాని ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్స్, కొరియాండర్ లీవ్స్, సాల్ట్, కర్డ్ని యాడ్ చేస్తూ బాగా విస్క్ చేయాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ కుక్ అయిన తర్వాత అట్లీస్ట్ లిడ్ని 20 మినిట్స్ వరకు ఓపెన్ చేయకూడదు. అప్పుడే దమ్ బాగా బిర్యానీకి పడుతుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా పీసెస్ బాగా కుక్ అయ్యేవి అండ్ బిర్యానీ కూడా దమ్ బాగా వచ్చింది. అండ్ ఫైనల్లీ బ్రెడ్ హల్వాతో మీరు సర్వ్ చేసుకోవచ్చు. బ్రెడ్ హల్వా లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయగలరు. ఈ బిర్యానీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయగలరు. Thanks for watching. Please do like and subscribe for more videos. Share it with your friends and family.